నియోజకవర్గ ప్రజలకి వెరీ గుడ్ మార్నింగ్. ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధాన అంశాలు. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలవాలి అని అనుకునే వాళ్ళు ఎన్నికలకు ముందు ఎంతో బలంగా ఉండాలి. కొంతమంది అనుకుంటారు కేవలం డబ్బే నా బలం అని అనుకుంటారు. ఇంకొంతమంది కులం నా బలం అనుకుంటారు. మరి కొంతమంది పేరు ప్రఖ్యాతులే నా బలం అని అనుకుంటారు. నిజానికి ఇవన్నీ బలాలే. కేవలం ఈ మూడు బలాలతోనే గెలుపు సాధ్యమవుతుందా అంటే సాధ్యం కాదు. బలమైన స్కిల్స్ ఉండాలి, బలమైన నాయకత్వ లక్షణాలు ఉండాలి, అప్పుడు మాత్రమే గెలుపు సాధ్యమవుతుంది. లేకుంటే కులము, ధనము ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా ఘోర ఓటమిని చవి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో మహామహులు టికెట్ కోసం పోటీ పడుతున్నారు. అందరూ ఆర్థిక బలము, అంగబలము ఉన్నవాళ్లే. ఆర్థికంగా బలంగా ఉంటే మాత్రమే విజయం సాధించగలుగుతారా? సాధించలేరు కదా. మరి తమ చుట్టూ ఉండే వ్యక్తులు, తమ వ్యక్తిగత సిబ్బంది, తమ కార్యాలయంలో కీలకమైన పొజిషన్లో ఉండే వ్యక్తులు, వారి యొక్క బిహేవియర్, ప్రజల పట్ల వారు స్పందించే తీరు, వారి పలకరింపులు కూడా ఓటర్లను ప్రభావితం చేస్తాయనే విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి నేరుగా ఎమ్మెల్యేలను కలవలేనటువంటి పరిస్థితిలో ఎమ్మెల్యేను కలవాలి అంటే వారి వ్యక్తిగత సిబ్బందిని కలవటం కోసం చాలామంది వస్తుంటారు. అలా కలవడానికి వచ్చిన వారితో మాట్లాడే విధానం చాలా ముఖ్యమైనది. ఆ వ్యక్తిగత సిబ్బంది వచ్చినటువంటి ప్రజల్ని కావచ్చు, నాయకుల్ని కావచ్చు, కార్యకర్తల్ని కావచ్చు, యువతని కావచ్చు, మీడియా ప్రతినిధులను కావచ్చు, ఇలా ఎవరినైనా సరే వారు గనక పలకరించడంలో ఫెయిల్ అయినా, వచ్చిన వ్యక్తుల్ని సరిగ్గా మర్యాదించకపోయినా, వచ్చిన వ్యక్తుల పట్ల అమర్యాదగా కొంచెం గర్వంగా నేనే ఎమ్మెల్యేని అనే స్థాయిలో గనక పలకరిస్తే ఆ ప్రభావం ఖచ్చితంగా ఎమ్మెల్యే మీద పడుతుంది అని చెప్పొచ్చు. అలా ప్రవర్తించిన వ్యక్తి మీద ఆ ప్రభావం పడదు. ఆ వ్యక్తి యొక్క ఎమ్మెల్యే మీద, ఆ వ్యక్తి యొక్క మాస్టర్ అయినటువంటి ఎమ్మెల్యే మీద ఆ ప్రభావం పడుతుంది. ఇలాంటి వ్యక్తుల పట్ల, ఇలాంటి వ్యక్తిగత సిబ్బంది పట్ల ఒక కన్నేసి వ్యక్తిగత సిబ్బంది నుంచి ఎలాంటి లోపాలు లేకుండా చూసుకున్న వాళ్ళే సమర్థవంతమైన నాయకుడు అవుతారు. అంతేకాదు, స్వయంగా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ప్రతి వ్యక్తి మీద పర్యవేక్షణ చూడాలి, పర్యవేక్షణ కలిగి ఉండాలి. ముఖ్యంగా మీడియా ప్రతినిధుల్ని బాగా పరిచయం చేసుకుంటే, మీడియా ప్రతినిధులతో బాగా సఖ్యతగా ఉంటే గెలుపుకి వారు మరింత సహకరించవచ్చు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కేవలం ఒక సామాజిక వర్గానికి చెందిన వారిని మాత్రమే మీడియా ప్రతినిధుల్ని కావచ్చు, కార్యకర్తల్ని కావచ్చు, గ్రామస్థాయి నాయకులు కావచ్చు, ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే తీసుకుంటే, ముఖ్యంగా మీడియా వాళ్ళని కనుక ఒక సామాజిక వర్గం వారిని మాత్రమే దగ్గరికి తీసుకుంటే వేరొక సామాజిక వర్గాన్ని దూరం పెడుతూ కనుక వస్తున్నట్లయితే ఇది ఖచ్చితంగా ప్రభావం చూపించేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ అందరినీ సమానంగా చూసి కులంతో ప్రమేయం లేకుండా అందరినీ సమానంగా చూస్తూ అందరినీ దగ్గరికి తీసే ప్రయత్నం, పలకరింపుల్లో అన్ని విషయాల్లో అందరినీ దగ్గరికి తీసే ప్రయత్నంలో ఉన్నటువంటి వ్యక్తే గొప్ప లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉన్నటువంటి వ్యక్తి అవుతాడు. అలాగే ప్రతి గ్రామంలో నుంచి యువకులని, యువ కార్యకర్తలని, ఆ యువకులలో కూడా ఉత్తమ లక్షణాలు ఉన్నటువంటి పౌరుల్ని, సమాజంలో మంచిని ప్రతిబింబించే నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తుల్ని గుర్తించి భుజం తట్టి వెన్ను తట్టి వారిని ప్రోత్సహిస్తే, మీరు ప్రోత్సహించిన ప్రోత్సాహం వల్ల ఆ ఊర్లోని ఓటర్లని మీరు మంచి హృదయంతో గెలుచుకున్న నేత అవుతారు. అలా కాకుండా డబ్బున్న యువకుల్ని, బలమైన కులమున్న యువకుల్ని మాత్రమే దగ్గరికి తీసి నైపుణ్యం ఉన్న వారిని, మంచి టాలెంట్ చూపించేటటువంటి వారిని, ఉత్తమ విలువలు ఉన్నటువంటి వారిని మీరు దూరం పెడితే దీనికి తగ్గ ఫలితం కూడా చూడాల్సి ఉంటుంది. ప్రజలందరూ గమనిస్తారు, ప్రతి పరిస్థితిని గమనిస్తారు. ఎన్నికల సమయంలో నాయకులు చేసే ప్రతి పనిని ప్రజలు చాలా దగ్గరగా గమనిస్తారు, చాలా లోతుగా పరిశీలిస్తారనే విషయం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. డబ్బిస్తే గెలుస్తాం, గెలుపుకి డబ్బే ప్రధాన ఆయుధం అని ధీమాగా కూర్చుంటే ఈసారి డబ్బు పోతుంది, ఓటమి ఎదురవుతుంది. ప్రజలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. నాయకులు ఎంత తెలివిగా ఉన్నారో ప్రజలు కూడా అంతే తెలివిగా ఉన్నారు. డబ్బు పంచుతాం పంచుతాం పంచుతామని నాయకులు ఊపుగా ఉంటే ప్రజలు కూడా ఈసారి సరే చూద్దాం చూద్దాం వారేంటో చూద్దాం చూపించే పరిస్థితిలో ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి డబ్బుతో ఓట్లు కొందామనేటటువంటి మాటను పక్కన పెట్టి చిత్తశుద్ధితోటి కొంచెం పని చేసే ప్రయత్నం చేస్తే తిరుగులేని విజయాన్ని సాధించవచ్చని చెప్పొచ్చు. అసలు దర్శి నియోజకవర్గ ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఇది గమనించాలి. డబ్బుతో ముడి పెట్టకుండా వాళ్ళు కోరుకునేది వాళ్ళకి ఇస్తాను అనేటటువంటి భరోసాని, నమ్మకాన్ని వాళ్ళకి ఇస్తే నెత్తిన పెట్టుకొని గెలిపిస్తారు. అయితే వారి యొక్క కోరికలు ఏంటో తెలుసుకోవటమే ఇక్కడ గొప్ప విషయం. అలాంటి విషయాలకు వస్తే ప్రతి ఇంటికి ఒక నీటి కుళాయిని ఏర్పాటు చేసి తాగునీటి సరఫరా చేస్తే నియోజకవర్గ ప్రజలు మీరు ఇచ్చే డబ్బుకి 10 రెట్ల ఖుషిని వ్యక్తపరుస్తారు, అంత ఆనందంగా ఉంటారు. అలాగే నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థులు బస్సులు లేక రోడ్డు మీద నిలబడి పడిగాపులు కాస్తూ ఉంటారు, లిఫ్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు ప్రభుత్వ బస్సులు లేక. ఇది ఒక పెద్ద సమస్య, ఇది ప్రధాన సమస్య. దీన్ని గుర్తించి 5 మండలాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల కావచ్చు, మోడల్ స్కూల్ అయితేనేమి, వాటికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కొన్ని ప్రత్యేక బస్సులు విద్యార్థుల కోసమే అదనపు బస్సులను కేటాయిస్తే తల్లిదండ్రులు, విద్యార్థులు, ప్రయాణికులు చేతులెత్తి దండం పెడతారు ఆ ఎమ్మెల్యేకి, ఆ నాయకునికి, ఆ నేతకి. దర్శిలో ట్రాఫిక్ రోజు రోజుకి పెరిగిపోతుంది, చాలా ఎక్కువగా ట్రాఫిక్ పెరిగిపోతుంది. పెరిగిపోతున్న ట్రాఫిక్ సమస్యలను నివారించడానికి కొంత ప్రయత్నం చేసి, అలాగే పట్టణ అభివృద్ధిలో భాగంగా ఒక ప్రత్యేక ప్రదేశంలో వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసుకునే విధంగా వారికి ఒక అవకాశాన్ని కల్పించి వారికి మద్దతు ఇస్తే కొత్త ప్రాంతంలో వ్యాపార సముదాయాలు వెలుస్తాయి, ప్రధాన రహదారిలో రద్దీ తగ్గుతుంది. ఇలాంటి ఏర్పాటు చేస్తే దర్శి పట్టణ విస్తరణ కూడా సాధ్యమవుతుంది. ఫ్లైఓవర్ లాంటి ఆలోచన చేసి కుదిరితే అద్దంకి రోడ్డు నుంచి పొదిలి రోడ్డు వైపు ఫ్లైఓవర్ వేసి ట్రాఫిక్ సమస్యలు నివారించగలిగితే అతను గొప్ప నాయకుడే. అలాగే దర్శిలో ఒక ఆర్టీసీ డిపో లేదు. గతంలో ఇక్కడ పనిచేసిన ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నారు, రవాణా శాఖ మంత్రిగా ఉండి కూడా ఎన్నో వేల కోట్లతో దర్శిని చాలా గొప్పగా తీర్చిదిద్దారు. ఆయన రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, అయినా కూడా దర్శి నియోజకవర్గానికి ఒక ఆర్టీసీ డిపోను తెచ్చుకోలేకపోవడం దర్శి నియోజకవర్గ ప్రజల దురదృష్టం. ఈసారి దర్శికి వచ్చే ఎమ్మెల్యే కావచ్చు, దర్శికి నాయకుడిగా నేను రావాలనుకుంటున్న అభ్యర్థి కావచ్చు, దర్శికి ఆర్టీసీ డిపో తెచ్చి దర్శి అభివృద్ధికి నడుం బిగిస్తానంటే కాదనే ఓటర్ ఎవరైనా ఉన్నారా? డిగ్రీలు, పీజీలు చదువుకొని ఉద్యోగాలు లేక ఆర్థిక పరిస్థితి చితికిపోయి వ్యాపారాలు పెట్టుకోలేక 10,000కి 12,000కి అటెండర్గా, హెల్పర్గా, గుమాస్తాలుగా బ్రతుకు భారాన్ని మోస్తున్నారు దర్శి నియోజకవర్గంలోని యువతి యువకులు. ఇలాంటి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే దిశగా ఒక మంచి ఇండస్ట్రీ హబ్ని కానీ సాఫ్ట్వేర్ సంస్థను కానీ దర్శికి తీసుకురాగలిగితే వీళ్ళిచ్చే ఓటుకి 5,000 10,000 ఏ మూలకు వస్తాయని ప్రజలు అనుకుంటూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే దర్శి నియోజకవర్గ ప్రజలకు ఏదో తాత్కాలికంగా ఒక పూటకో ఒక రోజుకో ఉపయోగపడే పనులు చేయటం కంటే కూడా శాశ్వతమైన ప్రయోజనాలు కలిగించే ఇలాంటి అవసరమైన, వినూత్నమైన, అందరికీ ఉపయోగపడే పనులను గుర్తించి ప్రజలకు అవి పూర్తి చేస్తామని మాటిచ్చి ఆ మాట మీద నిలబడి ప్రజలు మనసు దోచుకుంటే దర్శి నియోజకవర్గంలో ఒక్కసారి కాదు మళ్ళీ మళ్ళీ గెలిచే జన హృదయ నేతగా మీరు మారుతారు. ఓటర్లు ఎవరు డబ్బు ఇవ్వండి అని కోరుకోవట్లేదు, అభివృద్ధి చేస్తే చాలు, మీరిచ్చే 5,000 10,000 ఒక నెల ఖర్చులకు కూడా మాకు రావని ఓటర్లు బహిరంగంగా మాట్లాడుకోవటం కూడా అందరూ చూస్తూనే ఉన్నాం. ఒక ఓటుకి 5,000 10,000 తీసుకొని 10 రోజుల్లో ఖర్చు చేసుకునే బదులు ఏదైనా ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజలకు శాశ్వతంగా ప్రయోజనాలు కలిగించే దిశగా అలాంటి ప్రణాళికతో పనిచేస్తానంటే వారికి జై కొట్టడానికి దర్శి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలా కాకుండా డబ్బే ప్రధానం, డబ్బే పంచుతాం, అభివృద్ధి గురించి మాట్లాడడం, శాశ్వత ప్రయోజనాల గురించి మేము పట్టించుకోము అనే ఆలోచన ధోరణితో ఉండే నాయకుల్ని ఆశ్చర్యపరిచే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి డబ్బు మాత్రమే ప్రధాన ఆయుధం కాదు, డబ్బుతో ముడిపడకుండా చాలా అంశాలు ఉన్నాయి. ఇలాంటి అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఈసారి ఎన్నికలకి కనుక ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మంచి నాయకుడిగా మీరు దర్శి ప్రజల సేవకి, దర్శి ప్రజల కోసం, దర్శి ప్రజల నాయకుడిగా మీరు నిలబడొచ్చు. దర్శి ప్రజల నాయకుడిగా వాళ్ళ హృదయాల్లో చిరకాలం చెరగని ముద్ర మీరు వేసుకోవచ్చు. చూస్తూనే ఉండండి దర్శి నియోజకవర్గ YouTube channels. Thank you. Thanks for watching.